సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? నిన్నటి దినం ఆరాధనకు వెళ్ళొచ్చారు కదా, దైవ సేవకులు వాక్యం ద్వారా మీతో మాట్లాడారు కదా, సంతోషం. ఒక చిన్న ప్రకటన వాక్యానికి ముందు. నేను ఈ వారం పదిహేడో తారీఖున వైజాగ్ పట్టణానికి వస్తున్నాను. తండ్రి సమానులు విల్సన్ బాబాయ్ గారి మందిర వార్షికోత్సవానికి పదిహేడో తారీఖు సాయంత్రం నేను ఆ ప్రాంతంలో అందుబాటులో ఉంటాను. వ్యక్తిగతంగా కలిసి ప్రార్థన చేయించుకోవాలనుకున్నవారు, ముఖాముఖిగా చూడాలనుకున్నవారు మీరు అక్కడికి రండి, తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం. లేదు వేరే ప్రత్యేకంగా కలవాలి, ప్రార్థన చేయించుకోవాలని ఆశపడితే మా ఫోన్ నంబర్లు మీకు అందుబాటులో ఉన్నాయి కదా, సద్వినియోగం చేసుకోండి. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలవాలనుకున్న బిడ్డలు కలవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. మంచిది. ఓ దివ్యమైన లేఖనం మనం ధ్యానించబోతున్నాం. ఓ రోజు నెపోలియన్ చక్రవర్తి ఆయన దగ్గరికి తన సైన్యంలో పనిచేసే సైనికులు కొంతమంది వచ్చారు. నెపోలియన్ బోనపార్టీ చాలా భక్తి కలిగినటువంటి చక్రవర్తి, మంచి క్రైస్తవ భావాలు కలిగినటువంటి చక్రవర్తి, బాగా వాక్యం చదువుకునేవారట ఆయన. ఇది చరిత్ర గ్రంథాల్లో చదివి చెప్పినటువంటి మాట, మనం కళ్ళతో చూసింది కాదు, చరిత్ర గ్రంథాల్లో చదివినటువంటి మాట. అయితే తన సైన్యంలో పనిచేసే సైనికులకి దేవుడన్నా లేకపోతే భక్తి అన్నా అసలు నచ్చదు, దేవుడు ఉన్నాడని వాళ్ళు నమ్మరు. ఓ రకంగా హేతువాద భావజాలాలు కలిగిన వారు ఆ సైనికులు. ఆ హేతువాద భావజాలం కలిగిన సైనికులు నెపోలియన్ దగ్గరకు వచ్చి ఒక మాట అన్నారట. అయ్యా రాజా చక్రవర్తి, నువ్వు దేవుడు ఉన్నాడని బలంగా నమ్ముతున్నావు, మేమేమో దేవుడు లేడు దయ్యం లేదని మేము నమ్ముతున్నాం. దేవుడు ఉన్నాడు అనేదానికి ఒక చిన్న రుజువు చూపిస్తారా మీరు? ఒక చిన్న రుజువు.
అప్పుడు నెపోలియన్ బోనపార్టీ వాళ్ళ వైపు చూసి నవ్వుతా అన్నాడట, ఈ భూమి మీద దేవుడు ఉన్నాడు అనే దానికి రుజువు భూమి మీద సజీవంగా బ్రతుకుతున్న యూదా జాతి, నేటికి మన మధ్యలో సాక్షార్థంగా ఉన్న యెరూషలేం పట్టణం. దేవుడు ఉన్నాడు అనేదానికి ఇది బలమైన రుజువు అన్నాడు. వాళ్ళకి అర్థం కాక యూదాజాతి ప్రజలు ఉండటం దేవుడు ఉన్నాడనే దానికి బలమైన రుజువు ఏంటంటే యెరూషలేము భూమి మీద నేటి వరకు ఉండటం, ఇది దేవుని ఉనికికి ఆధారం అని ఎట్లా మీరు చెప్తారండి అని అంటే, అప్పుడు నెపోలియన్ చక్రవర్తి చెప్పారట, ప్రపంచంలో ఏ పట్టణం మీద జరగనన్ని దాడులు, ఏ దేశం మీద జరగనన్ని దాడులు ఇశ్రాయేలీల మీద, అలాగే యెరూషలేం పట్టణం మీద దాడి జరిగింది. చరిత్రకారులు చెప్తారు, చరిత్రకు అందిన దాని ప్రకారం ఇప్పటికీ నూట యాభై ఏడు సార్లు యెరూషలేం మీద దాడి జరిగింది. దరిదాపుగా నలభై నాలుగు నుంచి నలభై నలభై ఆరు పర్యాయాలు యెరూషలేము చెరపట్టబడింది. ఇరవై మూడు సార్లు దిగ్బంధం చేశారు. రెండు పర్యాయాలు పూర్తిగా సమూల నాశనం అయిపోయింది. నేటికి కూడా మీరు ఎరుగుదురు కదా, యెరూషలేము చుట్టూత మహమ్మదీయ సహోదరులు. ఈ మధ్య హమాస్ నిన్నటి నుంచి ప్రారంభమైందట. ఇరాన్ దేశస్తులు ఇస్రాయేల్ దేశం మీద దాడి చేస్తారు. అయ్యా, యూదుల మీద కానీ ఇశ్రాయేలీల మీద కానీ యెరూషలేం పట్టణ ప్రజల మీద కానీ యెరూషలేం మీద కానీ జరిగిన దాడి అంతా ఇంత కాదు. ఈనాటి వరకు ఆ పట్టణాలు నిలిచున్నాయంటే దేవుని ఉనికికి ఎంతకు మించిన బలమైన ఆధారం ఏముంది? నిజం. ఆ పట్టణాలను గూర్చి దేవుడే వాగ్దానం చేశాడు. ఏమనో తెలుసా? యెషయా గ్రంథంలో అంటాడు, నా సేవ నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తము యెరూషలేమును నేను కాపాడుతాను అంటాడు. విన్నారా? ఎవరి నిమిత్తం? నా సేవకుడైన దావీదు నిమిత్తం, నా నిమిత్తం యెరూషలేమును తప్పకుండా కాపాడుతాను. దీని గురించే యెషయా గ్రంథంలో గ్రంథకర్త మాట్లాడుతూ దేవుడు ఆ పట్టణాన్ని ఎలా బాధ్యతగా కాపాడుతాడో యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యముల సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచునుండును, దానికి హాని చేయక తప్పించుచునుండును. ఇశ్రాయేలీలారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసిరో ఆయన వైపు తిరుగుడి. విన్నారా ఈ మాట? దేవుడే అంటాడు, యెరూషలేము నేను కాపాడుతా. ఎలా కాపాడుతానో తెలుసా? పక్షులు ఎగురుచు తన పిల్లలను కాపాడుకున్నట్లు యెరూషలేమును నేను కాపాడతా. ఈ చిత్రం నేను దినాన ఇరాన్ దేశం నుంచి మూడు వందల మిసైల్స్, రాకెట్స్, మూడు వందల రాకెట్స్ ఇస్రాయేల్ దేశం మీద ప్రయోగం చేశారట. విచిత్రమైన మాట ఏంటో తెలుసా? వాళ్ళు ప్రయోగించిన వాటిలో ఆకాశంలోని తొంభై తొమ్మిది శాతం మిసైల్స్ అన్నీ, ఎంత? తొంభై తొమ్మిది శాతం, ఎస్, తొంభై తొమ్మిది శాతం మిసైల్స్ని ఆకాశంలోనే ఇస్రాయేలీలు బ్లాస్ట్ చేశారట. ఐరన్ డోమ్ ద్వారా కానీ, మిత్రపక్షాల దేశాల సహకారం ద్వారా కానీ తొంభై తొమ్మిది శాతం మిసైల్స్ని బ్లాస్ట్ చేశారట. ఎంత ఆశ్చర్యం! నేనంట నేనంట ఇస్రాయేలీలు బ్లాస్ట్ చేశారు అనే కంటే కూడా ఇస్రాయేలీలను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని పేరు వహించిన ఆ నమ్మదగిన దేవుడున్నాడు కదా. పక్షులు ఎగురుచూ తన పిల్లలను కాపాడుతున్నట్లు యెరూషలేము నేను కాపాడుతాను అని వాగ్దానం చేసిన దేవుడున్నారు కదా. ఆయన వాగ్దానపు నెరవేర్పే ఇశ్రాయేలు దేశం మన మధ్యలో సాక్షాత్తంగా ఉండటం. అయితే దైవజనమ, మనమందరం ఇశ్రాయేలీ ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. ఇక్కడ అంటాడు కదా, ఇశ్రాయేలీలారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. వీళ్ళు దేవుని ప్రజలు నిజమే, కానీ ఆ దేవుని మీదే తిరుగుబాటు చేసే ప్రజలు కూడా. మనమందరం అడుగుదాం, వాళ్ళు తిరుగుబాటు చేసే ప్రజలుగా ఉండకుండా దేవుడైన యెహోవా వైపు తిరిగే ప్రజలుగా వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ప్రత్యేకంగా యేసే మెస్సయ్య అని వారి మనోనేత్రాలు వెలిగించబడినట్లుగా వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. అయితే ఇక్కడ ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తా. యెరూషలేము నేను కాపాడుతాను అన్నాడు కదా, ఎవరిని బట్టి?
నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తము అంటాడు. చూడండి, దావీదును బట్టి నేటికి యెరూషలేమును దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. దావీదు ఎప్పటివాడు? క్రీస్తు పూర్వం వెయ్యో సంవత్సరానికి చెందినవాడు. ఇప్పుడు మూడు వేల ఇరవై నాలుగో సంవత్సరం, సారీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే సుమారుగా మూడు వేల మూడు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి యెరూషలేమును దావీదును బట్టి కాపాడుతాము. దావీదు చనిపోయాడు, కానీ ఆ దావీదు భక్తి ఆశీర్వాదం నేటికి యెరూషలేము ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు. దైవజనమా, నీ ఒక్కడివి ఈ తరపు దావీదులాగా బ్రతుకు. నీ ఒక్కడివి దేవుని కొరకు దావీదులాగా రోషంగా నిలవబడు. నీ ఒక్కడివి దావీదులాగా దైవాపేక్షతో దేవుడంటే పిచ్చి ప్రేమతో నువ్వు బ్రతుకు. నీ భక్తి నీ పిల్లల పిల్లల మీద ఆశీర్వాదంగా దేవుడు నిలుపును కాక. ఎంత ఆశీర్వాదం, ఎన్ని తరాల ఆశీర్వాదం ఇస్తారో తెలుసు కదా. ఒకడు నాయందు భయభక్తులు కలిగి బ్రతికితే ఆ ఒక్కడి భక్తిని జ్ఞాపకం చేసుకుని వేయి తరాల వరకు వారి పిల్లల పిల్లలను నేను కరుణిస్తాను అని. విన్నారా? ఒకడు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితే వేయి తరాల ఆశీర్వాదం. తమ్ముడు, చెల్లి, నీ ఇంట్లో నుంచి నువ్వు ఒక దావీదులాగా లే, దావీదు లాంటి ప్రార్థనా పరుడుగా లే. నిన్ను బట్టి వేయి తరాలు నీ పిల్లల పిల్లలను కరుణిస్తాడు. దావీదును బట్టి నేటికి యెరూషలేమును కాపాడుతూ ఉన్నాడు. అది ఎప్పటికీ కాపాడబడును గాక. ఆ ప్రజలు దేవుడైన యెహోవా తట్టు తిరుగుదురుగాక. యేసే మెస్సయ్యాన్ని వారి నోటితో ఒప్పుకునేటట్లుగా వారి మనోనేత్రాలను దేవుడు వెలిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన ప్రతి శ్రేష్టమైన మాటకై వందనాలు. నిజమే, యెరూషలేము దేశం, యెరూషలేము పట్టణం ఓ ప్రత్యేకమైంది. ఆ పట్టణాన్ని కాపాడయ్యా. నీ పేరు పెట్టబడిన పట్టణమయ్యా. ఇశ్రాయేలీయులను కను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నారు. అవునయ్యా, అవునయ్యా, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు నేను యెరూషలేమును కాపాడుతానని వాగ్దానం చేశావు. ఆ మాట నెరవేర్చయ్యా. ఆ ప్రజలు మీ తట్టు తిరుగుదురుగాక. మీరే మెస్సయ్యాని ఆ ప్రజలు అంగీకరించినట్లుగా వారి మనోనేత్రాలు మీరు తెరుచుదురుగాక. దావీదు లాంటి భక్తి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ చేయనట్లుగా కృపచూపు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధ ఆత్మదేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించును గాక. ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. రేపు దినాన్ని కలుసుకుందాం అరుణోదయ ప్రార్థనలు. Thank you.